Hi friends, welcomes to my channel Tinku special. ఈరోజు టింకు స్పెషల్ నేను మీకు పుట్టకొక్కుల కూర తయారు చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? పుట్టకొక్కులు తెచ్చుకొని చక్కగా నీటిలో నానవేసి శుభ్రంగా కడుక్కొని ఆ మట్టి అంతా శుభ్రం చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఐదారు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని ఇందులో పుట్టకొక్కులు వేసి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ వేసి చక్కగా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం ఇలా ఉడికించుకుంటే ఈ పుట్టకొక్కులు కాస్త బంక బంకగా ఉంటాయి కదా, అవి బంక లేకుండా చాలా బాగుంటాయి. ఎందుకంటే పుట్టకొక్కులు సహజంగా కాస్త బంక బంకగా ఉన్నట్టు ఉంటుంది కూర. అందుకని ఇలా ఉడకబెట్టుకొని చేసుకుంటే ఆ బంక అనేది ఎక్కువ శాతం ఉండదు కాబట్టి ఇలా మనం చేసుకోవచ్చు. దీనికి మనం ఎండు మసాలా చెక్క, లవంగ, ఎండు కొబ్బరి, ధనియాలు దంచుకొని పొడి పక్కన పెట్టుకోవాలి వేయించుకొని. తర్వాత ఈ పుట్టకొక్కులు ఈ మాదిరిగా ఇలా ఉడికిపోయినాయి. ఇవి తీసుకొని వేరే ఒక గిన్నెలోకి పెట్టుకొని ఆ తర్వాత కడాయిలో నూనె వేసుకొని తగినంత నూనె వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసుకుని సన్నని ముక్కలుగా ఇందులో వేసుకోవాలి. నాలుగు ఐదు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్ది కరివేపాకు, కొద్ది కొత్తిమీర వేసుకొని ఈ ఉల్లిపాయలు వీటన్నిటిని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకుంటే మనకి అంటే మరీ ఎక్కువ వేయించుకోకూడదు, మీడియంగా వేయించుకోవాలి. ఈ పుట్టకొక్కుల కూరలో ఈ ఉల్లిపాయలు కూడా కాస్త ఫ్లేవర్గా ఉండాలి, అందుకని మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉల్లిపాయలను కూడా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ పుట్టకొక్కుల్లో ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొబ్బరి ముద్దను వేసుకోవాలి, అంటే ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా వేయించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని చక్కగా వేయించుకొని ఆ తరువాత ఉడకబెట్టిన ఈ పుట్టకొక్కులను వేసుకొని బాగా ఇలా ఈ మాదిరిగా ఈ నూనెలో ఈ మసాలా పట్టేంతవరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటాలు కూడా ఈ పుట్టకొక్కులు మొత్తం మూత పెట్టి మనం మగ్గించుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి, ఆల్రెడీ మనం ఉడకబెట్టినప్పుడు వేసాం కాబట్టి. ఈ మాదిరిగా ఇలా మగ్గిపోయి కాస్త నూనె కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం సంబార్ కారం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. సంబార్ కారం కూడా వేసుకొని ఈ కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం అంతకుముందు మనం దంచి పెట్టుకున్న ఈ కొబ్బరి, చెక్క, లవంగ, యాలక్కాయలు, ధనియాల పొడిని కూడా వేసి ఇందులో వేసి మళ్ళీ మరలా ఒకసారి కలిగి పెట్టుకొని ఇట్లా కలియబెట్టుకున్న తర్వాత మనం తగినన్ని నీళ్లు పోసుకోవాలి. చూసుకొని పోసుకోవాలి వాటరు. నేను కొద్దిగా పోసాను, చాలేదు, ఇంకా మరి కొద్దిగా పోసాను. ఇలా వాటర్ పోసుకొని కలిపి ఒక పది పదిహేను నిమిషాలు సన్న సెగ మీద ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే మనకి ఈ పుట్టకొక్కుల కర్రీ అనేది బాగా ఉడికి తయారవుతుంది. మీకు కాస్త గ్రేవీ కావాలంటే కొద్దిగా పలసగా ఉడికించుకోండి, కొద్దిగా దగ్గర కావాలంటే కాస్త ఎగరనివ్వండి. మీకు ఎలా అనుకువగా ఉంటే అనుకూలతగా అలా వండుకోవచ్చు. ఇలా వండుకుని ఈ పుట్టకొక్కుల కూర చపాతీ, పుల్కా రైస్లోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ కూరని ట్రై చేసి చూడండి. నాటు పుట్టకొక్కులు తొందరగా ఎక్కడ దొరకవు, మనకు పల్లెటూరులో దగ్గర ఉన్న సిటీస్లో దొరుకుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share, subscribe my channel.